వెంకటపాలెమనే చిన్న పల్లెటూళ్ళలో ఒంటరిగా జీవిస్తుంది వెన్నెల. తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే ప్రమాదంలో చనిపోయారు. చెల్లెలు హాసిని సిటీలో స్థిరపడింది. ఇక ఆ పల్లెటూళ్ళలో ఒంటరిగా జీవిస్తున్న వెన్నెలను పక్కింటి పరంధామయ్య చేరదీస్తాడు. అలా ఒకరోజు,
అమ్మా వెన్నెలా, వెన్నెలా!
ఏంటి బాబాయ్, చాలా హుషారుగా ఉన్నట్టున్నారు. మీ మాటల్లోనే తెలిసిపోతుంది ఏదో శుభవార్త చెప్పబోతున్నారు కదా.
అవునమ్మా, కానీ ఆ శుభవార్త నాకు కాదు, నీ చెల్లి హాసిని నుండి ఉత్తరం వచ్చిందమ్మా.
ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది నిజమా?
అవునమ్మా, ఇదిగో ఉత్తరం, చదవమంటావా?
చదువు చదువు బాబాయ్.
చదువుతున్నాను వినమ్మా. అక్క, నువ్వు వెంటనే బయలుదేరి సిటీకి రా. నేను నీకోసం ఎదురు చూస్తుంటాను. ఇక్కడికొచ్చాక ఎవ్వరితో మాట్లాడకు, నా పేరు మాత్రమే చెప్పు. ఇంకేం మాట్లాడకు, చెప్పకు. ఇట్లు నీ చెల్లి హాసిని.
ఏంటి బాబాయ్ చెల్లిలా రాసిందేంటి? ఏదైనా సమస్యలో పడిందా?
ఇన్ని రోజుల తర్వాత నువ్వు గుర్తొచ్చావంటే ఏదో సమస్యలో పడుంటుంది. నువ్వు వెంటనే బయలుదేరమ్మా.
అలాగే బాబాయ్, బయలుదేరుతున్నాను. నువ్వు జాగ్రత్త, నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త.
చూడమ్మా వెన్నెల, నా గురించి ఆలోచించకు. ముందెళ్ళి నీ చెల్లి సమస్య పరిష్కరించు. నేను వీలు చూసుకుని అక్కడికి వస్తానులే.
అలా పరంధామయ్యతో చెప్పి వెన్నెల సిటీకి బయలుదేరింది. ఇక మరుసటి రోజు ఉదయానికి హాసిని ఇంటికి చేరుకుంది. హాసినిని చూసిన వెన్నెల వెంటనే,
చెల్లి హాసిని, బావున్నావా? చిక్కిపోయావంటే వేళకి తినట్లేదా? నీ ఆరోగ్యం బావుందా? ఏమైనా సమస్య? అంత తొందరగా రమ్మని ఉత్తరం రాసావు, ఏమైందే? ఏదైనా ఉంటే తొందరగా చెప్పవే.
చాలు చాలు చాలు, ఇంకా ఎక్కువగా మాట్లాడకు. ముందు నువ్వు నన్ను చెల్లి అని అనడం ఆపు. మా ఇల్లు చూసావుగా, మా అత్తగారు వాళ్ళు నన్ను చూశారంటే నవ్వుకుంటారు. నా పరువు మొత్తం పోతుంది.
ఏంటే నీకు పెళ్ళయిందా? ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇంత పెద్ద ఇల్లు మనదేనా? గొప్పింటి వారిలా ఉన్నారే.
అవునక్కా, ప్రేమ పెళ్లి చేసుకున్నాను. నేనొక అనాథనని చెప్పాను, నాకెవరూ లేరని చెప్పాను. ఇప్పుడు నిన్ను అక్కాని పరిచయం చేస్తే వాళ్ళు నన్ను తక్కువ చేసి చూస్తారు. పైగా మనం పేదవాళ్ళమని తెలిసి వాళ్ళు కాస్త చులకనగా చూస్తారు. అందుకే నువ్వు నాకు అక్కవని ఇక్కడ ఎవ్వరికీ చెప్పకు.
చెప్పన్లేవే, మరి ఏదో సమస్య ఉన్నట్టు నన్నెందుకు పిలిపించావు? అసలు విషయం చెప్పు.
అదేం లేదక్కా, ఇక్కడ ఇంటి పనులు చేయడానికి ఎవరూ లేరు. అందుకే నిన్ను రమ్మని చెప్పాను. నువ్వు వంట పనులు ఇంటి పనులు బాగా చేస్తావుగా, ఇక్కడుంటే నాకు సాయంగా ఉంటావని రమ్మన్నాను.
ఓ అంతేనా? అయితే కంగారేం పడకు, ఆ పనులన్నీ నేను చూసుకుంటాన్లే.
అలా వెన్నెల హాసిని మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి హాసిని అత్త కాంతమ్మొచ్చింది.
హాసిని, ఎవరివిడా? ఇంతసేపు మాట్లాడుతున్నావేంటి?
అయ్యో అత్తయ్య, మన ఇంటికి పని మనిషి కావాలన్నారు కదా, అందుకే ఈవిడని చూశాను.
ఈ అమ్మాయిని చూస్తుంటే పల్లెటూరి మనిషిలా కనిపిస్తుంది. మనకి తగిన వంటలు చేయగలదా? అమ్మగారు, చేస్తానండి. మీరే పని చెప్పినా చేస్తాను. నాకన్ని వంటకాలు చేయటం వచ్చు. ఇంటి పని, వంట పని అన్నీ చేస్తాను. బాగా హుషారుగా ఉన్నట్టున్నావే. నీలాంటి దానికోసమే చూస్తున్నాను. నా కోడలు మంచమ్మాయినే చూసింది. సరే అయితే అమ్మ హాసిని, ఆవిడ ఉండటానికి చోటు చూపించు. అలాగే జీతం డబ్బులు కూడా ఇప్పుడే మాట్లాడు. మనకే ఇబ్బంది రాకూడదు. పర్వాలేదమ్మా, మీరెంత జీతం ఇచ్చినా నేను పని చేస్తాను. నాకిప్పుడు ఈ పని ఎంతో అవసరం.
అలా వెన్నెల చెప్పడంతో కాంతమ్మ కూడా నమ్మింది. ఇక అదే అదునుగా చూసిన హాసిని తన అక్కని పని మనిషిలా చూడటం మొదలెట్టింది. ఏమ్మా, వెళ్ళి ఇంక వంట పని మొదలెట్టు.
అలాగే అమ్మగారు.
అలా వెన్నెల వంటగదికి వెళ్ళింది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికి పనివాడు రాంబాబు వస్తాడు. వస్తూ వస్తూనే వెన్నెలని చూసి,
ఒక్కరోజు పనికి రాకపోతే ఇంకొకరిని పెట్టుకున్నారు వీళ్ళు. ఈ డబ్బున వాళ్ళంతా ఇంతే, అన్ని డబ్బుతోనే అయిపోతాయి అనుకుంటారు. కానీ డబ్బుతో కొనలేనివి చాలానే ఉంటాయి. అదెప్పుడు తెలుస్తుందో ఏంటో వీళ్ళకి.
ఎవరయ్యా నువ్వు? చూస్తుంటే బిచ్చగడిలా ఉన్నావు. బిచ్చం వేయమంటావా?
సూడమ్మోయ్, కాస్త మర్యాదిచ్చి మాట్లాడు. నేను కూడా ఇంట్లో పని చేసేవాణ్ణే. నిన్న సెలవులో ఉన్నాను, కానీ ఈలోపే అన్నీ తతంగాలైపోయినట్టున్నాయి.
పనోడివైతే వచ్చి పనులు చెయ్యి. ఇలా మాటలు పెట్టుకుంటున్నావేంటి?
వామ్మో వామ్మో, వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఇంటికి యజమానైనట్టు నాకే పనులు పురమాయిస్తుంది. భలే దానివమ్మ నువ్వు.
రాంబాబుతో వెన్నెల మాట్లాడుతుండగా అక్కడికి కాంతమ్మొచ్చింది. వెన్నెలని కోపంగా చూసి,
ఏంటమ్మాయి నువ్వు? నా గదిని ఇంకా శుభ్రం చేయలేదు, ఇక్కడ వీడితో మాట్లాడుతున్నావు?
ఏంటే పనులు చేయటం మానేసి ఇలా మాట్లాడుతూ ఉన్నావు? వెళ్ళి అత్తయ్య గదిని శుభ్రం చేయి. అలాగే ఇల్లు మొత్తం శుభ్రం చెయ్యాలి. ఇదిగో రాంబాబు, ఇంటి పనులన్నీ దగ్గరుండి చేయించు
అట్టగేనమ్మా, నేను చూసుకుంటానులే
అంటూ హాసిని కాంతమ్మలు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. హాసిని కాస్త కఠినంగా మాట్లాడడంతో వెన్నెల మనసు కాస్త బరువెక్కింది. ఇక రాంబాబు నవ్వుతూ,
రావమ్మా రా, ముందు ఇల్లు మొత్తం శుభ్రం చెయ్యి, తర్వాత నీళ్లతో కడగాలి. పని పూర్తయిపోతే ఇక వంటగదికొచ్చి అంట్లు తోమి భోజనం ఏర్పాటు చెయ్యాలి. నువ్వు ఈ పని చేస్తుండు, నేనెళ్ళి పెరట్లో మొక్కలకు నీళ్లు పోసొస్తాను.
వంటలేం చెయ్యాలో కూడా నువ్వు చెప్తావా, లేక నా ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చా?
పెద్దమ్మగారు చెప్తారులేవమ్మా, ఇప్పుడే దాని గురించి ఆలోచించకు, వెళ్ళి నీ పని.
అలా వెన్నెల ఇల్లు మొత్తం శుభ్రం చేస్తుంది. ఇక వంట పాత్రలన్నీ కడిగేస్తుంది. తర్వాత వంట చేయటం మొదలెడుతుంది. మధ్యాహ్నం అయ్యేసరికి భోజనాలు సిద్ధం చేస్తుంది. హాసినికి కాంతమ్మకి భోజనం వడ్డిస్తుంది.
అరెరే, ఏంటమ్మా కూరలు ఇలా ఉన్నాయి? ఇంత దరిద్రమైన కూరలు నా జన్మలో తినలేదు. అమ్మా హాసిని, నీకెలా అనిపించింది?
నాకు కూడా అలాగే అనిపించింది అత్తయ్యా, అస్సలు నచ్చలేదు. ఏమే, నీకు కూరలు చేయటం రాదా?
వచ్చమ్మగారు, ఏదో పల్లెటూరి తరహాలో వంటలు చేశాను.
ఇంకేం మాట్లాడకు, వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో, ఆ బట్టల సంగతి చూడు అంటూ హాసిని మరోసారి వెన్నెలని అవమానిస్తూ అరుస్తుంది. ఇక వెన్నెల మౌనంగానే ఉండిపోయింది. బట్టలుతుకుతున్న వెన్నెల చాలా నీరసించిపోయింది. అది గమనించిన రాంబాబు,
ఏటమ్మా అప్పుడే అలా నీరసించిపోతే ఎలా? ఇంకా చాలా పనుంది. బట్టలు ఉతికిన తర్వాత పెరట్లో మొక్కలు నాటాలి, తర్వాత ఆకుకూరలు తీసుకురావడానికి వెళ్ళాలి, ఇక తర్వాత మళ్ళీ రాత్రికి వంట కార్యక్రమం మొదలైపోతుంది. ఇవన్నీ చెయ్యాలంటే నీ ఒంట్లో కాస్త శక్తి ఉండాలి కదా. ఇంతకీ తిన్నావా లేదా?
తిన్నాను బాబూ.
సర్లే కానివ్వమ్మా కానివ్వు.
అలా వెన్నెల మళ్లీ పని చేయటం మొదలెడుతుంది. అలా రోజు పనులు చేయటం, అలసిపోవటం, కాంతమ్మ దగ్గర చీవాట్లు తినటం, హాసిని అవమానించటం ఇలా జరుగుతూనే ఉంటుంది. కొన్ని రోజుల తరువాత ఇంట్లో బంగారు నగలు, డబ్బులు కనిపించట్లేదని కాంతమ్మ కంగారు పడుతుంది.
అయ్యయ్యో, ఎంత డబ్బు నగలు అన్నీ పోయాయి, ఎవరు దొంగిలించారే. అమ్మా హాసిని, వెంటనే మనం పోలీసులని పిలుద్దాం.
అవసరం లేదత్తయ్యా, ఖచ్చితంగా ఈ పని మనింటి పని మనిషి చేస్తుంటుంది. అలా చూస్తూ నిలబడ్డావే, నిజం చెప్పు, దొంగతనం చేసింది నువ్వే కదా?
అయ్యో, ఆ దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను, నేనా పని చెయ్యలేదు, నన్ను నమ్మండి.
నువ్వే చేశావు. చేసిందంతా చేసి ఇప్పుడు అమాయకురాల్లా నటిస్తున్నావా? చెప్పవే చెప్పు అంటూ హాసిని తన అత్త ముందే వెన్నెలపై చేయి చేసుకుంది. అది గమనించిన రాంబాబు,
అమ్మా, వెన్నెలా పని చెయ్యలేదమ్మా, తను అలాంటిది కాదు.
నోర్ముయ్, ఇద్దరూ కలిసి నాటకమాడుతున్నారా? మీ ఇద్దరిని పోలీసులకి పట్టిస్తాను.
అమ్మాయి, వీళ్ల ఊరికే వదలద్దు.
వీళ్ల సంగతి నాకొదిలేయండత్తయ్యా, నేను చూసుకుంటాను అంటూ వెన్నెలకి సంబంధించిన వస్తువులు తీసుకొచ్చి బయట విసిరేసింది. వెన్నెలని ఇంటి నుండి గెంటేసింది. ఆ సమయంలో వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంది. ఇక కాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిన తరువాత,
ఏంటి చెల్లి, నువ్వు నన్నే అనుమానిస్తున్నావా?
అలా పిలవద్దని చెప్పాను కదా, మళ్ళీ పిలుస్తున్నావే?
అమ్మా, నాకంతా తెలుసు. ఆ వెన్నెలే నీ అక్క అని నాకు తెలుసు. ఈ విషయం నువ్వు గదిలో చెప్తుండగా విన్నాను. నీ అక్క ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ నువ్వు సొంత అక్కనే పని మనిషిగా చేసి హింసించావు కదమ్మా. ఎందుకమ్మా మీ అక్కంటే నీకంత పగ?
రాంబాబు, ఇక మాట్లాడడం ఆపేసేయ్. నా గురించి నువ్వేమనుకున్నా నాకు అనవసరం. ముందు మీరిద్దరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
ఎలా వెళ్తానమ్మా? ఓ చోట దొంగ అనే ముద్ర పడ్డాక ఇక ఎక్కడికెళ్ళినా ఆ ముద్ర అలాగే ఉంటుంది. నిజం చెప్పమ్మా, ఆ డబ్బు మీరే దొంగిలించారు కదా?
చెల్లి, నిజం చెప్పవే.
అవునక్కా, వాటవసరముండి దాచాను. ఈ విషయం మా అత్తకి తెలియకూడదు. తెలిస్తే నన్ను ఇంట్లో ఉండనివ్వదు. మా ఆయనకి తెలిస్తే కూడా నాకు విడాకులు ఇచ్చేస్తాడు. దయచేసి మీరిక్కడి నుండి వెళ్ళిపోండి.
అంటే ఆ నేరం మాపై వేసి నువ్వు మాత్రం సంతోషంగా ఉంటావా తల్లి? సొంత అక్కని దొంగను చేసి నువ్వు మాత్రం దర్జాగా బతుకుతావా? తన పాటికి తను ఊళ్ళో ఉంది కదా, నువ్వే రప్పించి నువ్వే తన జీవితాన్ని ఇలా చేస్తావా? ఇది నీకు మంచిదేనా తల్లి?
రాంబాబు, ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు నాకు. నేను చెప్పింది చేయి ముందు.
అది కాదమ్మా.
అలా రాంబాబు అంటుంటే వెన్నెల మాత్రం అక్కడి నుండి నేరుగా హాసిని అత్త కాంతమ్మ దగ్గరికి వెళ్ళింది.
మళ్ళీ వచ్చావంటే నాతో ఏమైనా చెప్పాలా?
ఒసేయ్, నీకెంత ధైర్యముంటే మళ్ళీ మా అత్త ముందుకొస్తావ్? వెళ్ళవే వెళ్ళు. అమ్మా, మీ ఇంట్లో నగలు డబ్బు దొంగిలించిందెవరో కాదు, అది. ఒసేయ్, ముందు వెళ్ళవే ఇక్కడి నుండి.
అమ్మా హాసిని, తనని చెప్పనివ్వు. నువ్వు చెప్పమ్మా.
ఈ ఇంట్లో నగలు డబ్బులు దొంగిలించిందెవరో కాదమ్మా, అది నేనే. నేనే వాటిని దొంగిలించాను. దయచేసి నన్ను పోలీసులకు పట్టించకండి. మీ కంటికి కనిపించకుండా ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాను. వదిలేయండమ్మా అంటూ వెన్నెల తన చెల్లి హాసిని కాంతమ్మల కాళ్లు పట్టుకుంది. అక్క చేసిన పని చూసి హాసిని మౌనంగా తలదించుకుంది. వెన్నెల కంటతడి పెట్టుకుంటూ నింద మోస్తూ భారంగా చివరిసారి తన చెల్లెలి వంక చూసి ఇక తన ఇంటికి నడుస్తుంది. కాంతమ్మ ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల పట్నంలో ఉన్న చిన్న కూతురు హాసిని ఇంటికొస్తుంది. చిన్న కూతురు రాగానే కాంతమ్మ కళ్ళు సంతోషంతో వెలిగిపోతాయి. కానీ హాసిని మాత్రం తన తల్లిని అస్సలు పట్టించుకోదు.
అమ్మా హాసిని, వచ్చావా తల్లి? నా కోసం వచ్చావా? చాలా రోజుల నుండి నిన్ను చూడాలనిపిస్తుంది. నువ్విక్కడికి రాలేకపోతున్నావు, అందుకని నేనే అక్కడికొచ్చి నిన్ను చూడాలనుకుంటున్నా. ఇంతలో నువ్వే వచ్చేసావు. చాలా సంతోషంగా ఉంది తల్లి.
నువ్వలా వస్తావన్న భయంతోనే నేను ఇంటికొచ్చాను. అయినా నేను పట్నంలో ఉంటాను కదా, అక్కడి వరకు వచ్చి చూడటం అవసరమా? నేనే వీలు చూసుకొని వస్తాను కదా. నన్ను ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోనివ్వవా?
నాకు ఆరోగ్యం బాగోలేదమ్మా, నిన్ను చూడాలనిపించింది.
వయసు అయిపోయింది కదా, అందుకే అలా అవుతుంది. అదంతా సహజమే కదా. ఇలా ఆరోగ్యం బాలేదని చూడాలనిపిస్తుందని ఎప్పుడంటే అప్పుడు వచ్చేయమంటే ఎలా రాగలను?
అదేంటే అలా అంటావ్? ఈ అమ్మపై నీకు ప్రేమ లేదా? అంత కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నావే?
అది సరేగాని నీ ముద్దుల కూతురు ఎక్కడికెళ్ళింది?
అది నా కోసం కష్టపడుతుంది. నేను సంపాదించిన డబ్బంతా నీ చదువుకే ఉపయోగించాను. ఇప్పుడు నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. పాపం అదేమో కష్టపడుతుంది. ఈ వయసులో దాన్నలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నువ్వన్నా దానికి సాయంగా ఉంటావని నిన్ను పిలిపించాను తల్లి. మీ అక్క వెన్నెల గురించి నువ్వేదో ఒక నిర్ణయం తీసుకోవాలి. నీకొచ్చే జీతం డబ్బులు దానికి కొంత పంపించమ్మా. ఆ డబ్బుతో అయినా అదేదో ఒక వ్యాపారం చేసుకుని బ్రతుకుతుంది.
అంతా నీ ఇష్టమేనా? నేను పట్నంలో ఉద్యోగం చేస్తున్నానని ఇలా నా జీతం డబ్బులు నాశనం చేయమంటావా? అవి నేను కష్టపడితే వచ్చే డబ్బులు. వాటిని అలా ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం లేదు.
అది నీ అక్కే. ఆ విషయమైనా గుర్తుందా నీకు? కనీసం ఈ అమ్మ కోసమైనా నీ జీతం డబ్బులు ఇవ్వొచ్చు కదా. ఆ డబ్బుతో మేం పిడికెడన్నం చేసుకునైనా బ్రతుకుతాం.
ఆపమ్మా, అంతా నీకు నచ్చినట్టుగానే మాట్లాడతావు. మాట్లాడడానికి ఇంకేం లేవా? నీ కూతురు ఎప్పుడొస్తుందో చెప్పు. ఈరోజు తాడో పేడో తేల్చుకుని వెళ్తాను.
ఓసై, పాపం అది ఇప్పుడే నా గురించి బాధపడుతూ దిగులు పడిపోతుంది. మళ్ళీ దాని మనసుని బాధ పెట్టకు.
అలా హాసిని కాంతమ్మ మాట్లాడుతూ ఉండగా అక్కడికి వెన్నెల వచ్చింది. వస్తూ వస్తూ ఓ బుట్ట నిండా టమాటాలు తీసుకొస్తుంది. వాటిని చూసిన కాంతమ్మ,
ఏంటమ్మా వెన్నెల, బుట్ట టమాటాలా ఎక్కడివే? ఆ రంగయ్యున్నాడు కదా, ఆయన తన పంటని రోజంతా చూసుకుంటే ప్రతిరోజు బుట్ట టమాటాలిస్తానని చెప్పాడు.
అయితే ఇంకేం, ఆ టమాటాలు అమ్ముకుని బ్రతికేయండి. మళ్ళీ నా జీతం డబ్బులు ఆశించటం ఎందుకు?
చెల్లి, బాగున్నావా నువ్వు? జీతం డబ్బులేంటి, అమ్ముకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నావే?
నీకేం తెలియనట్టు నంగనాచిలా మాట్లాడకు. నేనేం చిన్నపిల్లని కాను. అన్ని దగ్గరుండి అమ్మతో నువ్వే చేయిస్తున్నావని నాకు తెలుసు. అయినా నేను కష్టపడిన సొత్తుని నీకెందుకు ఇస్తాను చెప్పు?
ఏంటి నువ్వు మాట్లాడేది? నీ జీతం డబ్బులు నేనెందుకు అడుగుతాను? అయినా నీ డబ్బులతో నాకేం పని? నాకు శక్తుంది, నేను పని చేసుకునైనా బ్రతకగలను. అమ్మా, ఏంటి నువ్వు చెల్లినేమన్నావే? అది కాదమ్మా, అలా కష్టపడుతున్నావు కదా, చెల్లిని కాస్త సాయం అడిగానంతే.
ఎందుకమ్మా అలా చేశావు? అలా అడగడంలో ఏం తప్పుందే? నేను అడిగిన దాంట్లో న్యాయమే ఉంది కదా. దాని జీతం డబ్బులు ఏం చేస్తుంది? మనకేం పంపించట్లేదు కదా. అడిగితే తప్పేంటి? వద్దమ్మా, మనకా డబ్బొద్దు. మనం అడగడం కాదు, తనకే ఇవ్వాలని అనిపించాలి. అలా వెన్నెల అనడంతో హాసినికి కోపం ఎక్కువవుతుంది. పక్కనే ఉన్న పాత్రల్ని విసిరి కొడుతుంది. కాంతమ్మని కోపంగా చూస్తుంది.
కావాలని నన్ను అవమానిస్తున్నారు. ఇక చాలమ్మా చాలు. మీ ఇంటికి రావటం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ పోరు భరించలేక వచ్చి చచ్చాను. ఇదిగో ఈవిడ గారి దగ్గర మాటలు పడ్డాను. ఇకపై ఈ ఇంటి వంక అస్సలు చూడను, చూడనుగాక చూడను.
అది కాదు చెల్లి, అలా కోప్పడకే. ఇప్పుడు నేనేమన్నానని అలా అంటున్నావు?
ఇంకేమనాలి? అనిందంతా అనేసి ఇలా చేస్తున్నావు కదా. ఇకపై మీ ఇంటి వైపు అస్సలు చూడను. నీకు నాకు సంబంధం లేదు
అంటూ హాసిని తన అక్క వెన్నెలపై, తన తల్లి కాంతమ్మపై కోపంగా అరుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాసిని వెళ్ళిన తరువాత కాంతమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. ఏంటో నా కర్మ, సంపాదించే కూతురు పట్టించుకోవటం లేదు, పట్టించుకునే కూతురికి పోషించే స్తోమత లేదు. ఒకప్పుడు ఎంతో హుందాగా బ్రతికిన దాన్ని ఇలా ఇప్పుడు తిండికి కూడా ఇబ్బంది పడే స్థితికొచ్చాను. అమ్మా, అలా బాధపడకే, నీకు నేనున్నాను కదా, నిన్ను చూసుకుంటానమ్మా, చూసుకుంటాను. సరే, ఇప్పుడు తినడానికి ఏం చేయమంటావో చెప్పు. ఏదో ఒకటి చెయ్యమ్మా.
అలా కాంతమ్మ వెన్నెల మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి రంగయ్య వస్తాడు. వస్తూ వస్తూ తనతో ఓ సంచి తీసుకొస్తాడు.
అరే ఏంటమ్మా వెన్నెల, నా కోసం పరోటాలు చేసావు, నువ్వు తినకుండా వచ్చేసావే. కనీసం మీ అమ్మకైనా కాస్త తీసుకుని ఉండొచ్చు కదా.
వద్దు బాబాయ్, నేను అమ్మ కోసం ఏదైనా వండుతానులే, ఇప్పుడే చేద్దామనుకుంటున్నాను, ఇంతలోనే మీరొచ్చారు.
ఇదిగో తీసుకో వెన్నెల, నీకోసం మీ అమ్మ కోసం నువ్వు చేసిన పరోటాలు తీసుకొచ్చాను. ఇవి తింటుంటే భలే ఉన్నాయమ్మా. ఇక టమాటాలతో నువ్వు చేసిన ఈ టమాటా పరోటా ఉంది చూసావు, అద్భుతం అనుకో.
ఏంటి టమాటా పరోటా చేసిందా వెన్నెల? ఆ పరోటాలు తిని చాలా రోజులైంది, ఏది ఇటివ్వండి
అంటూ కాంతమ్మ ఆ సంచి అందుకొని పరోటాలు బయటికి తీసి తినటం మొదలెడుతుంది. వెన్నెల చేసిన ఆ టమాటా పరోటా చాలా అద్భుతంగా ఉంటుంది.
మీరు చెప్పింది నిజమే రంగయ్య, ఈ పరోటాలు చాలా బాగున్నాయి. అయినా వెన్నెల తన చేత్తో ఏం చేసినా బాగుంటుంది. అమ్మా, నువ్వు కడుపు నిండా తినమ్మా.
వెన్నెల, ఈ పరోటాలు నాకైతే చాలా బాగా అనిపించాయి. రుచి అయితే అద్భుతంగా ఉందనుకో. అందుకే నేను ఒక మాట చెప్తాను, నువ్వేం అనుకోవు కదమ్మా?
నేనేం అనుకోనులే బాబాయ్, చెప్పండేంటో.
అదేనమ్మా, నువ్వు ఈరోజు టమోటా పరోటాలు చేసావు కదా, అలా చేసి వాటిని అమ్మావనుకో మనకి బాగా డబ్బులు వస్తాయి. నాకు నమ్మకం ఉందమ్మా, మనం ఆ వ్యాపారం చేద్దాం. అసలే టమోటాలకు మంచి ధర రావట్లేదు. ఇప్పుడు టమోటా పరోటాలు చేసి అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. వచ్చే ఆదాయంలో నువ్వు సగం తీసుకో, నేను సగం తీసుకుంటాను. దానివల్ల నీకు మంచే జరుగుతుంది, నాకు కూడా లాభం.
అరే భలే చెప్పావు రంగయ్య, మంచి విషయం చెప్పావు. ఇదిగో వెన్నెల, ఆయన చెప్పింది బానే ఉంది. ఇక రేపటి నుండే నువ్వు ఆ వ్యాపారం మొదలెట్టు. అసలే మనం పేదరికంలో ఉన్నాం. నీ చెల్లి కూడా మనకు సాయం చెయ్యనని తెగేసి చెప్పేసింది. ఇక మనం ఏం చేస్తాం చెప్పు. అందుకే నువ్వు ఆ వ్యాపారం చేయటమే చాలా మంచిది.
అలా రంగయ్య కాంతమ్మ చెప్పడంతో వెన్నెల ఆలోచనలో పడింది. ఇక ఆ రోజంతా ఆ విషయం గురించి మరుసటి రోజు ఉదయాన్నే ఇంటి నుండి వెళ్తుండగా,
అమ్మా వెన్నెల, ఏం ఆలోచించావే? నిర్ణయం తీసేసుకున్నానమ్మా. టమాటా పరోటాలు చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుండే పని మొదలెడతాను. మంచిదమ్మా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు.
అలా కాంతమ్మకు చెప్పి వెన్నెల ఇంటి నుండి బయలుదేరింది. రంగయ్యకి విషయం చెప్పడంతో సంతోషిస్తాడు. ఇక తన ఇంటి వద్దే టమాటా పరోటాలు చేయటం మొదలెడుతుంది వెన్నెల. విషయం ఊర్లో తెలియడంతో ఒక్కొక్కరుగా అక్కడికి రావటం మొదలెడతారు.
బాబాయ్, వ్యాపారమైతే మొదలెట్టేశాం. ఇక టమాటా పరోటాలు కొనడానికి అందరూ రావాలి కదా.
వస్తారమ్మా, వస్తారు చూడు. అందరికీ చెప్పేశాను నేను. ఇక ఈ రోజు మొదటి రోజు కదా, తక్కువగానే వస్తారు. ముందు ముందు చూడు.
అమ్మాయి వెన్నెల, అదిగో చూసావా, అక్కడ చూడు, చాలా మంది వస్తున్నారు. అవునమ్మా, ఇక పని వేగం పెంచుదాం. నేను వెంట వెంటనే పరోటాలు చేస్తుంటాను. మీరెవ్వరికీ ఏం లేదని చెప్పకుండా వడ్డిస్తూ ఉండండి. ఆ సంగతి మేం చూసుకుంటాంలే అమ్మా.
అలా వెన్నెల వేడివేడిగా పరోటాలు చేస్తూ ఉంది. ఓవైపు వెన్నెల టమాటాలతో పరోటాలు చేస్తుంటే మరోవైపు అవి అయిపోతున్నాయి. అలా మొదటి రోజే బాగా ఆదాయం వస్తుంది.
ఆహా, పర్వాలేదమ్మా, ఈరోజు మంచిగానే వ్యాపారం జరిగింది.
ఇదిగో వెన్నెల, ఈ రోజు వచ్చిన డబ్బులో నీకు సగం, నాకు సగం. మన వ్యాపారం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను తల్లి.
అలాగే బాబాయ్, రేపు కాస్త తొందరగానే వచ్చేయండి.
అలాగే అమ్మా.
అలా రంగయ్య అక్కడి నుండి వెళ్తాడు. ఆ రోజు వచ్చిన డబ్బులు వెన్నెల తన తల్లి కాంతమ్మకిస్తుంది. వాటిని చూసిన కాంతమ్మ మురిసిపోతుంది.
ఆహా, నీలాంటి కూతురున్నందుకు చాలా ఆనందంగా ఉందమ్మా. డబ్బులు లేవని వదిలేసి వెళ్ళిన కూతురెక్కడా? కష్టపడి సంపాదించిన డబ్బుల్ని చేతికిచ్చిన నువ్వెక్కడా? నిజంగా నీది మంచి మనసమ్మా వెన్నెలా.
చూడమ్మా, ఈ డబ్బులు జాగ్రత్తగా దాచిపెట్టు. వీటిని మంచి పనికి ఉపయోగిద్దాం. అలా వెన్నెల ఆ రోజు నుండి తన తల్లి వద్ద డబ్బులిస్తూ ఉంది. రోజురోజుకు వెన్నెల చేసే టమాటా పరోటాలకు మంచి గిరాకీ పెరిగింది. ఆ నోటా ఈ నోటా తెలిసి వెన్నెల టమాటా పరోటాలు చాలా ఫేమస్ అవుతాయి. పట్నం నుండి కూడా జనాలక్కడికొచ్చి పరోటాలు తింటూ ఉంటారు. అలా ఒకరోజు అక్కడికి హాసిని వస్తుంది. టమాటా పరోటాలు అమ్ముతున్న తన అక్క వెన్నెలని చూస్తుంది. కాంతమ్మ తన చిన్న కూతుర్ని చూసి,
ఏం కావాలమ్మా? టమాటా పరోటాలు కావాలా?
అమ్మా, నేనమ్మా నీ కూతుర్ని. అలా పరాయిదానిలా అడుగుతున్నావేంటి?
చూడమ్మా, నీకేం కావాలో చెప్తే ఇస్తా. మా వ్యాపారం చెడగొట్టకు.
అక్క క్షమించవే, అమ్మా క్షమించవే. ఆ రోజు డబ్బు పొగరుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. ఆ తర్వాత తెలిసింది నా తప్పు. ఇప్పుడు నేను ఒంటరిదాన్నైపోయాను. నాకెవ్వరూ లేరనిపిస్తుంది. మిమ్మల్ని అలా అన్నప్పటి నుండి బాధపడటం తప్ప నేనేం చెయ్యలేకపోతున్నాను. ఆవేశంలో అన్న మాటలు పట్టించుకోకండి. నన్ను అర్థం చేసుకో అక్క. మీరు తప్ప నాకింకెవరున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది హాసిని. తన చెల్లి బాధపడటం చూసి వెన్నెల వెంటనే తన చెల్లిని దగ్గరికి తీసుకుంది.
చెల్లి, బాధపడకే. నువ్వేం చేసినా నేను పట్టించుకోను. ఎందుకంటే నువ్వు నా చెల్లివి కదా.
అలా వెన్నెల హాసిని కలిసిపోతారు. కాంతమ్మ తన ఇద్దరు కూతుర్లని చూసి కన్నీళ్లు తుడుచుకుంది. ఇక అప్పటి నుండి వెన్నెల తన టమాటా పరోటాల వ్యాపారం ద్వారా వచ్చిన డబ్బుతో తన తల్లిని బాగా చూసుకుంటూ సంతోషంగా బ్రతుకుతుంది.